గణేషుడే మా ఊరి గణేషుడు అనమాట. సో మేమైతే పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకొని పెట్టేసుకున్నాము. సో నాకైతే కొంచెం హెల్త్ అయితే బాగాలేకుండే, అయినా సరే పూజ కోసం అని మేమైతే మార్నింగ్ నుంచి ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని అయితే వచ్చేసాము. సో మా చెల్లె అయితే ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చిన పూలు పలహారాలు అయితే సమర్పించేస్తుంది. సో ఇంటి దగ్గర దొరికిన పూలతోటే ఇలా మాల కట్టి స్వామివారికి అయితే సమర్పించేసాము. మా చెల్లె అయితే ఒక కోరిక కోరుకొని స్వామివారికి ఎంతో ఇష్టమైన గరికమాలనైతే సమర్పించేసింది. సో నెక్స్ట్ ఇయర్ కనుక తను తన కోరిక నెరవేరినట్లయితే మేమే విగ్రహ ప్రతిష్టాపన చేస్తామని అయితే మొక్కుకున్నాము. సో ఇలా మా పేరెంట్స్తో కలిసి ఊర్లో పూజ జరుపుకోవడం అయితే ఇదే ఫస్ట్ టైము. చాలా మంచిగా అనిపించిండే. సో మా పూజారి అయితే ఆ రోజు చాలా బిజీ ఉండే అనమాట. మా పూజ జస్ట్ 10-15 మినిట్స్లో అయితే అయిపోయింది. పూజలో కూర్చున్నప్పటి నుంచి మా పూజారికి అయితే ఒకటే ఫోన్ కాల్స్ అనమాట. చాలా బిజీ ఉండే, అయినా సరే పిలిచామని వచ్చేసి మా పూజనైతే కంప్లీట్ చేశారు. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత హారతి అయితే ఇచ్చేసాము. ఇంకా మా నాన్న అయితే కొబ్బరికాయ అనేది అయితే స్వామివారికి సమర్పించేశారు. మా చెల్లె కూడా తన కోరికనైతే గట్టి కోరుకొని కొబ్బరికాయనైతే కొట్టేస్తుంది. సో మేమైతే ఇలా ఊర్లో జరుపుకోవడం అయితే ఫస్ట్ టైం. మామూలుగా అయితే మేము కొబ్బరికాయ కొట్టేసి వచ్చేద్దాం అనుకున్నాము, కానీ ఒకరి తర్వాత ఒకటి ఇలా పూజ కోసం అని ఇక సపరేట్గా కాల్ చేసి అయితే పిలిపించాము. చాలా బాగా అనిపించింది ఇలా ఊర్లో పూజ చేయించుకోవడము. మేమైతే ఇక్కడ తీసుకొచ్చిన పలహారాలు అయితే అన్నీ అయితే పంచేస్తున్నాము. సో మేము ఆ రోజు తయారు చేసినవైతే పులిహోర ఇంకా సేమియా అయితే స్వామివారికి సమర్పించాము. చాలా మంచిగా అనిపించుండే. సో మీ ఊర్లో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది మాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. ఇలా అందరి మధ్యలో జరుపుకోవడం అయితే చాలా మంచిగా అనిపించుండే. మంచి వైబ్స్ వచ్చినాయి, పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి. సో నాకైతే హెల్త్ క్యూర్ అయిపోవాలని నేనైతే మొక్కేసుకున్నా. సో మీరు కూడా ఎలా జరుపుకున్నారనేది నాకైతే తప్పకుండా కమెంట్లో తెలియజేయండి. జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
DJ Rajesh Potti.